All the best. అంతే బోర్ల బొట్లో పడినట్టు తన్నకుండానే లేడీస్ కాలేజ్లో పడ్డావు. పైగా లేడీస్ హాస్టల్లో మకాం పెట్టబోతున్నావు.
ఏడి సేవలే, నేను పడింది సెంట్రల్ జైలు నుంచి సబ్ జైల్లోకి. ఇక్కడి నుంచి అయితే చెక్కేయడానికి ఈజీగా ఉంటుందని నాయనమ్మకు తెలియకుండా రోజు ఐదు గంటలకి కారు తీసుకొచ్చాయి.
Okay okay, good luck.
వస్తావుగా?
Excuse me, vice principal గారి రూమ్ ఎక్కడా?
Yes, వీపీ గారి రూమా? స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి.
Thank you.
It's all right.
నమస్కారం అండి, నా పేరు సరోజిని, శారదాదేవి గారు పంపించారు.
Yes please. Oh, please take your seat.
Thank you.
నా పేరు కనక మహాలక్ష్మి, వైస్ ప్రిన్సిపాల్ని. మీ సర్టిఫికెట్స్.
శారదాదేవి గారు మీకు ఫోన్ చేశారు కదా?
Okay okay, no problem. మీరు హాస్టల్లోనే ఉంటారని కూడా వారు చెప్పారు.
అవునండి, నాకు సెపరేట్ రూమ్ ఇస్తే.
సపరేట్ రూమా? అసలే మన హాస్టల్లో స్టాఫ్ కోసం అలాట్ చేసింది అరడజన్ రూములు. అందులో రెండు రూముల్లో వాటర్ ప్రాబ్లం. ఆ అవి రిపేర్ పూర్తయ్యేదాకా మీరు స్టూడెంట్ రూమ్లో అడ్జస్ట్ అవ్వాలి.
స్టూడెంట్ రూమా?
ఆ పిల్ల కాలేజీలో కొత్తగా జాయిన్ అయి ఊరెళ్ళింది. ఇవాళ రేపో వస్తుంది. అందాకా సర్దుకోవాలి. సుమతి, ఈవిడ మన కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ గా జాయిన్ అయ్యారు.
హలో,
ప్రస్తుతం వన్ not five room లో ఉంటారు. తీసుకెళ్లి చూపించు.
ఇక్కడ వీపీ కెమిస్ట్రిక్ట్, బాగా రఫ్ కూడాను. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడది కాదు, ఆడవేషంలో ఉన్న మగవాడు.
ఓహో, ఆవిడ కూడానా?
ఆ
అదే ఏం లేదు, పదండి.
ఇదే రూము, రండి. రూమ్ ఎలా ఉంది?
ఈ రూమ్ లో ఉండే అమ్మాయి ఎవరో కానీ మంచి taste. Jackie Chan, Michael Jackson.
నాది కూడా మంచి టేస్టే. ఈ జాకెట్ మీకు ఎవరు కుట్టారు?
ఫిట్టింగ్ బాగుందా?
చాలా బాగుందండి.
మీరు బయటకు వెళ్తే డ్రెస్ మార్చుకుంటాను.
పర్వాలేదు, మార్చుకోండి, నేనేగా.
ఎవరైనా ఉన్నప్పుడు డ్రెస్ మార్చుకుంటాం నాకు అలవాటు లేదు.
సరే, వస్తాను.
స్నానం.
ఏంటి, నా రూమ్లో మేడం సరోజిని చేరారా?
అవును, ఈ రోజు జాయిన్ అయ్యారు.
ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది. Life boy ఆరోగ్యానికి.
Madam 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 madam. నమస్తే మేడం, నా పేరు సౌందర్య. నేను కూడా ఈ రూమ్లోనే.
ఓ, నా పేరు Sarojini. Come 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 come.
Madam, ఇందాక లోపలేదో మగ గొంతు వినిపించిందే.
అలాగా?
నేను మగ గొంతుతో మాట్లాడగలను.
ఆడగొంతుతో కూడా మాట్లాడగలను. నాకు మిమిక్రీ తెలుసు.
నేను ఆడవాడు మిమిక్రీ చేయడం ఫస్ట్ టైం వింటున్నానండి. ఆ మేడం, నేను నా రూమ్మేట్గా ఎవరో స్టూడెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మీరు లెక్చరరు.
లెక్చరర్ అయితే మాత్రం చిన్నదాన్నేగా. ఇవాళ నేను లెక్చరర్, రేపు నువ్వు లెక్చరర్. అలాంటివేమీ పెట్టుకోవద్దు, ఫ్రీగా ఉండు.
Thank you so much madam. అరే బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుంది. కొత్తదా?
అన్నీ కొత్తవే, ఇప్పుడేగా కొన్నా.
అన్నీ కొత్తవే ఎలా ఉంటాయి? అంటే ఇంతకు ముందు చీరలు లేవా?
అబ్బా, మోడర్న్ డ్రెస్సుల్లే. అవును, నువ్వు రేపొస్తావని విపి గారు చెప్పారు, ఇవాళే వచ్చేసావే.
ఈ కాలేజీలో చేరిన తర్వాత మా అమ్మా నాన్నని చూడలేదు. ఒకసారి చూసొద్దామని ఊరికి వెళ్ళొచ్చాను. మార్నింగే వచ్చేసాను అనుకోండి. మా అక్క ఈ ఊళ్ళోనే ఉంటుందండి, దానికి కూడా కలిసొస్తే ఓ పని అయిపోతుందని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక నా మూడంతా పోయింది.
ఏ
మా బావొట్టి తాగుబోతండి, చీటికి మాటికి డబ్బు డబ్బు అని పీక్కు తింటుంటాడు. ఇవ్వడానికి మా వాళ్ళ దగ్గరేం లేదు. మీకెందుకులేండి మా సోదంతా. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఆడదానిగా పుట్టకూడదని. మగాళ్ళ బతికే హాయి, ఏ బాధ ఉండదు.
ఆ అలా అనకు, కొంతమంది మగాళ్ళు ఆడాళ్ళలా కష్టపడతారు.
ఏమో,
ఎక్కడికి?
నాకు రోజు అగరత్తులు వెలిగించుకునే అలవాటు. వెళ్ళేటప్పుడు పైన పెట్టి వెళ్తాను, పెట్టేటప్పుడు పెట్టేస్తాను, తీసుకునేటప్పుడే అవస్థ పడతాను.
నేను హెల్ప్ చేస్తానుగా.
Soundarya, lecturer నీ రూమ్మేట్ కదా, ప్రాబ్లం కాలేదు? అదేం లేదే, ఆవిడ చాలా మోడర్న్. ఎంత సోషల్ గా మూవ్ అవుతుందో తెలుసా? మీ అందరికంటే బెటర్. కానీ అదేమిటో ఆవిడ ఏ పని చేసినా బాత్రూమ్ లోనే. బట్టలు మార్చుకోవాలన్నా బాత్రూమే, నేను బట్టలు మార్చుకుంటున్నా బాత్రూమ్ లో దూరుతుంది.
మేడం వచ్చేసారు.
ఓ కూర్చోండి కూర్చోండి. నేను మీకు కొత్త, మీరు నాకు కొత్త
అని మేమెవ్వరం ఫీల్ అవ్వట్లేదు. మీ గురించి మీ రూమ్మేటు మాకంతా చెప్పింది.
Oh I see, thank you Soundarya. ఇవాళ ఏమిటి మన క్లాసు?
ఫిజిక్స్.
ఓ ఫిజిక్స్, ఇదొక విచిత్రమైన సబ్జెక్ట్. ఇందులో ప్రతి యాక్షన్ కి రియాక్షన్ ఉండడం అనేది ముఖ్యమైన పాయింట్. ఉదాహరణకి ఒక కుక్క తనకి ఇష్టమైన కుక్కను చూడటం యాక్షన్ అయితే, అలా చూసినప్పుడు ఆ కుక్క ఒంట్లోంచి కరెంట్ పాస్ అయ్యి దాని తోక ఇలా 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 ఆడించటం రియాక్షన్.
మరి మనుషులైతే?
మనుషులకు తోక ఉండదు కదమ్మా ఆడించడానికి. కానీ కరెంటు మాత్రం పాస్ అవుతుంది. పాస్ అయ్యి పెదాలు ఆడటం, కళ్ళు కొట్టుకోవడం, బుగ్గలు ఎరుపెక్కడం ఇలాంటివన్నీ జరుగుతాయి. Any doubts?
డౌట్లే లేవు మేడం, కానీ మీ ఫేస్ లో గ్లామర్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏముంది, డైలీ షేవింగ్ చేసి. Oh I mean saving, energy saving Soundarya.
మరి మీ పర్సనాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మేడం?
ఆ పర్సనాలిటీ అంటే ఎక్సర్సైజ్లు, గేమ్స్.
ఏ గేమ్స్ మేడం?
గేమ్స్ అంటే కబడ్డీ.
ఓ కబడ్డీ మేడం, మేమంతా కబడ్డీ ప్లేయర్స్. మీరు ఒక్కసారి మాతో కబడ్డీ ఆడాలి.
అయ్యో, నాకు ఇప్పుడు ప్రాక్టీస్ పోయింది.
Madam please madam.
Kabaddi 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 kabaddi
kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi. Kabaddi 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 kabaddi. Excellent madam, చాలా బాగా ఆడారు. ఎక్కడ నేర్చుకున్నారు?
What is this? I am a champion.
మీరు మన స్టూడెంట్స్ కూడా ప్రాక్టీస్ ఇచ్చి ఛాంపియన్స్ చేయండి.
Sure sure.
Madam.
Oh, principal గారు గ్రాండ్ సన్. మీరు పదండి, నేను వస్తాను.
హాయ్.